బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు మా బేహద్ ఆత్మలకు ను ఉద్దేశించి చెప్తున్నటువంటి మహావాక్యాలు బేహద్ జ్ఞానమును మనకు చెప్తూ ఉన్నారు. దాదాజీని బేహద్ స్థానంలో చూస్తూ మిమ్మల్ని మీరు మహాసముద్రంలో బేహద్ పరం లైట్ మహాసముద్రంలో మునిగినట్లుగా బేహద్ పరం లైట్ పరం ప్రకాశమును మీ లోపల ధారణ చేస్తూ ఉండండి. మీ నలువైపులా అన్నిటినీ మర్చిపోయి ఆత్మస్వరూపంలో ఉంటూ బేహద్ దాదాజీతోటి పవర్ని తీసుకోండి. ఇది అయస్కాంతం యొక్క పవరు అంటూ మా చెప్తూ ఉన్నారు. పరం శాంతి సంకల్పంతో అనంత అనంత లోకాల్లోకి, బ్రహ్మాండంలోకి అన్ని వైపులా పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. పరం శాంతి యొక్క సంకల్పము అన్ని వైపులా, అన్ని చోట్ల, మూల మూలల్లో అనంత అనంత బ్రహ్మాండాలకి వెళ్ళిపోతూ ఉంది. పూర్తిగా మల్టీవర్స్ లోపల కూడా పరం లైట్ పరం ప్రకాశము టెన్ పర్సెంటేజ్ లైట్ వ్యాపిస్తూ ఉంది. అన్ని చోట్ల కూడా బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి, బేహద్కే బేహద్ పరం పరం మహాసుఖం, బేహద్కే బేహద్ పరం పరం ఆనందము. మల్టీవర్సు వాయుమండలంలోకి, యూనివర్స్ వాయుమండలంలోకి, గెలాక్సీలు వాయుమండలంలోకి, అనంతకోటి బ్రహ్మాండాల యొక్క వాయుమండలంలోకి పూర్తిగా ప్రసారం చేస్తూ ఉన్నాను, వెళ్ళిపోతూ ఉంది. అన్ని చోట్ల కూడా ఈ పరం శాంతి వైబ్రేషన్స్, పరం సుఖం యొక్క వైబ్రేషన్స్, పరం లైట్ యొక్క రేసెస్ వెళ్ళిపోతున్నాయి అనేటువంటి సంకల్పం చేస్తూ ఉండండి. ఈ యొక్క మాటతోటి అన్ని చోట్ల వాయుమండలం అనేది పరివర్తన అయిపోతుంది అంటున్నారు మా. తర్వాత చిత్రంలో విచిత్ర బాపుని చూస్తూ పవర్ని తీసుకుంటూ జ్ఞాపకం చేయండి. చిత్రము అంటే సాకారమైనటువంటి బాపూజీ చిత్రము, విచిత్రము అంటే ఆయన లోపల ఉన్న ఆకారి పరం లైట్ పరం తత్వ పరం ప్రకాశ స్వరూపాన్ని జ్ఞాపకం చేస్తూ మనము పవర్ని తీసుకుంటూ ఉండాలి. ఇలాగే జ్ఞాపకం చేయాలి. బాపూజీ అనగా విచిత్రమైనటువంటి పరం లైట్ పరం ప్రకాశ స్వరూపము అని పూర్తిగా సంకల్పం చేస్తూ జ్ఞాపకం చేయండి. పరం శాంతి పరం శ పరం మహాశాంతి. బేహద్ పిల్లల అందరూ కూడా మరి విశ్వ కళ్యాణకారి ఆత్మలు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలు, ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేస్తూ అయస్కాంతం యొక్క శక్తిని అనగా బేహద్కే బేహద్దు కళల పరంధామం యొక్క పవర్ని పూర్తిగా విశ్వం మొత్తంలో వ్యాపింపచేయటము. ఏదైతే మీరు ఎవరైతే ఫరిస్తాగా అవుతారో, అవ్యక్త స్వరూపంలోకి అవుతూ ఉంటారో వారి యొక్క లైట్ బాడీ తయారైపోతూ ఉంటుంది. ఇప్పుడు లైట్ ప్రపంచాన్ని తయారు చేయాలి మనము అంటూ ఉన్నారు మా. నేను తొమ్మిది లక్షల మంది ఆత్మల్ని ఆహ్వానం చేస్తూ ఉన్నాను. లైట్ ప్రపంచం తయారవుతూ ఉన్నది, త్వరగా మేల్కోండి మీరు. లైట్ ప్రపంచం అనేది ఈ యొక్క భూమి మీదే తయారవుతుంది. పంచతత్వాల ప్రపంచం కరిగిపోయి పూర్తిగా పరివర్తన అయిపోతుంది. పరివర్తన చేసేవాళ్ళు బేహద్దు పిల్లలే, విశ్వ పరివర్తక ఆత్మలు. ప్రతి చోట ప్రతి బ్రహ్మాండంలో పరివర్తన అవుతూ ఉంది. అన్నీ కూడా లైట్ స్వరూపంలోకి మారిపోయేదే ఉంది. భూమి కూడా పరం ప్రకాశమయమవుతుంది. అంతా లైట్ ఫామ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రపంచంలో ఆత్మలందరూ కూడా లైటులోకి ముక్తి పొందుతారు. మరి అందరికీ కూడా ఈ యొక్క పరం ప్రకాశంతో జీవన్ముక్తి కూడా లభిస్తూ ఉంటుంది. ఎలా జరుగుతుంది అంటే బేహద్కే బేహద్ కళల నుండి పరం లైట్ ఎప్పుడైతే వస్తుందో, దాదాజీ లైట్ ఎప్పుడైతే మనకు వస్తూ ఉందో పూర్తిగా మనము తీసుకోవటం జరుగుతుంది. దాదాజీ పరం ప్రకాశాన్ని, పరం లైట్ను పంపిస్తారు. అప్పుడు మన లోపల ఈ యొక్క ఫోర్సు, సోర్సు మనకు నిండిపోతూ ఉంటుంది. బాప్ అంటేనే పరంపిత పరమాత్మ బేహద్దు ఆల్మైటీ అథారిటీ అంటేనే శక్తుల యొక్క బండార, లైట్ యొక్క బండార, బేహద్దు కే బేహద్దు మహాసముద్రము. దాదాజీ యొక్క లైట్ వస్తూ ఉంటుంది. ఈ భూమి మీద పరివర్తన అయిపోతూ ఉంటుంది. విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలు మీరే. సేవ తోటి పూర్తిగా మరి పరివర్తన చేసేది మీరే. మీ అందరికీ కూడా విశ్వ సేవాదారి మా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నేను బేహద్దు ఆత్మలైన తొమ్మిది లక్షల మంది ఆత్మలు ఎక్కడ ఉన్నా మేల్కోండి, ఇంకా కుంభకర్ణు నిద్ర నుండి మేల్కోండి, నిద్రపోయే సమయం కాదు, మిమ్మల్ని మేల్కోండి అని నేను పిలుస్తూ ఉన్నాను. జాగో జాగో జాగో. మీరు ఎప్పుడు మేల్కొంటారో అప్పుడే వెలుగు అనేది వస్తుంది. అజ్ఞాన అంధకారంలో కళ్ళు మూసుకొని కూర్చుంటే కాలం అంతా కూడా గడిచిపోతుంది. మీరంతా విశ్వ పరివర్తనకు సహయోగులుగా కావాలి. సహయోగిగా అయితే త్వరగానే విశ్వ మహాపరివర్తన అవుతుంది. బాపుకి హెల్ప్ చేయాలి అనగా తండ్రి లక్ష్యమే మీ లక్ష్యంగా తీసుకోవాలి. బాపుని గుర్తించండి. ఇప్పుడు కుంభకర్ణు నిద్రలాగా సనాతన ధర్మాత్మలు పూర్తిగా నిద్రపోతూ ఉన్నారు. కానీ బేహద్దు పిల్లలు నిద్రపోతే విశ్వ పరివర్తన ఆగిపోతుంది కదా. అందుకని ప్రపంచం వాళ్ళని మీరు కుంభకర్ణులు అంటున్నారు. కానీ ఇక్కడ ఆల్మైటీ అథారిటీ బేహద్ దాదాజీ బేహద్దు బాపు కూర్చొని బేహద్దు పిల్లలకి బేహద్దు జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఇది మీరు వినకుండా అజ్ఞానం అనే అంధకారంలో ఐదు వేల సంవత్సరాల డ్రామా అంటూ వినాశనం అంటూ నిద్రపోతూ ఉన్నారు. భగవంతుడు భూమి మీదకి వచ్చారు. కుంభకర్ణుని నిద్ర నుండి మేల్కోండి అని మీరు ప్రపంచంలో వాళ్ళకి చెప్తున్నారు. బాపు మీకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అవ్యక్త వాణి లోపల చాలా విషయాలు చెప్పడం జరిగింది. రెండు వేల పదిహేడు వాణిలో లాస్ట్ వాణి కూడా మీరు వినే చాలా సైగలు చేశారు బాపు దాదా, అనగా ఆకారి బాపు దాదా చేశారు. బాపు డైరెక్షన్ అనుసారంగా మీరు మైక్ని తొలగించేసారు, కానీ యథార్థాన్ని మాట్లాడనివ్వలేదు. మరి మైక్ తొలగిస్తే ప్రపంచం వాళ్ళందరూ కూడా చూశారు కదా, మైక్ వీళ్ళు ఎందుకు తీసేస్తున్నారు, ఎందుకు బాపు దాదా చెప్పేది అందరికి విననీయకుండా చేస్తూ ఉన్నారు అని ప్రశ్న వేస్తారు. ఇక ముందు ముందు లాస్ట్ వాణి డిసెంబరు రెండు వేల పదిహేడులో చెప్పారు. మీరు మళ్ళా ఒకసారి ఆ వ్యక్తవాణి ఓపెన్ చేసి చూడండి. నేను చూసి చెప్తూ ఉన్నాను. ఇక్కడ రాయబడి ఉంది భూమి తయారవుతుంది అని. ఈ అనుభవం చేసుకోండి. క్వశ్చన్ సమాప్తి, అన్ని క్వశ్చన్స్ సమాప్తమవుతాయి. ఎలాంటి అనుభవం చేసుకోవాలి? లైట్ యొక్క అనుభవం చేసుకోండి, కొత్త ప్రపంచం యొక్క అనుభవం చేసుకోండి, దాదాజీ యొక్క అనుభవం పొందండి. భగవంతుడు భూమి మీదకొచ్చి అందరినీ జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేస్తున్నారు అనే మాటను మీరు కూడా అర్థం చేసుకోండి. మళ్ళ సత్యయుగంలోకి వెళ్ళి మళ్ళ జన్మలు తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మలు అని జన్మ మరణ చక్రంలో ఇరికించొద్దు, మీరు ఇరుక్కుపోవద్దు. దాదాజీ చెప్తున్నారు బేహద్దుకే బేహద్దు దాదాజీ నీ ఎప్పుడైతే మీరు గుర్తిస్తారో, తెలుసుకుంటారో, వస్తారో అనుభవం పొందుతూ ఉంటారు. అందుకని ఎప్పుడైతే అంటారు కదా మైక్ తయారైంది, మైక్ అంటే ఏంటి? ధ్వని మాట్లాడేదన్నమాట. కేవలం ఇది మంచి జ్ఞానము అనే కాదు, ఇది బేహద్దు జ్ఞానము, కొత్త ప్రపంచాన్ని తీసుకొచ్చేటువంటి కొత్త జ్ఞానము అనేటువంటి వాక్కుని వ్యాపింపచేయండి. అప్పుడే కుంభకర్ణులు లాంటి వాళ్ళు మేల్కుంటారు. లేకపోతే కళ్ళు నలుముకొని ఇంకా సమయం రాలేదుగా, బాగుంది బాగుంది జ్ఞానం బాగుంది అని నిద్రపోతూ ఉంటారు పక్కకు తిరిగి. స్వయం బచ్చా బుద్ధిగా కాకండి. చెప్పారు కదా, బాలక్స్ మాలిక్ లాగా కండి. మరి అయ్యారా? ఇంకా చిన్నపిల్లల్లాగా ప్రైమరీ నాలెడ్జ్నే చదువుకుంటూ కూర్చుంటే ఇక మాలిక్ ఎట్లా అవుతారు? మరి తయారు చెయ్యండి, ఆలోచించండి మీరు కూడా. తొమ్మిది లక్షల మంది ఆత్మల యొక్క సంకల్పాలు పరివర్తన అయితే మరి పూర్తిగా విశ్వ పరివర్తన అవుతుంది. ప్రాక్టికల్గా స్టేజీ మీదకు అన్ని ధర్మాల వాళ్ళు కలిసి ఒకే ఒక ధ్వనిని అనేది తీసుకొని రావాలి. ఏక్ బాప్, ఏకీ జ్ఞానము, ఒకటే జ్ఞానము, ఒకటే లక్ష్యము, ఒకటే ఇల్లు అనేటువంటి మాట అందరికీ అర్థం కావాలి. ఈ ధ్వనిని ప్రతిధ్వనింప చెయ్యండి. ఈ దృశ్యము ఎప్పుడైతే బేహద్దు స్టేజి మీదకు తీసుకొని వస్తారో, బాపుని ప్రత్యక్షం చేస్తారో, అప్పుడు బేహద్దు స్టేజిలో ప్రత్యక్షత జెండా ఎగరవేయటం జరుగుతుంది. ఈ జెండా క్రింద అన్నీ కూడా ఇవే పాటలు పాడుతూ కూర్చోవచ్చు. అందరి నోటి నుండి ఇదే మాట వెలువడాలి. బాప్ ఆ గయా హై, విశ్వపిత ఆ గయా హై, విశ్వపిత తండ్రి వచ్చేశారు అని ప్రత్యక్ష రూపంలో కనిపించారు, వస్తున్నారు, ఉన్నారు అని వాళ్ళకు చెప్పండి. అప్పుడు అంధకారం తొలగిపోతుంది. శివరాత్రి అంటే రాత్రి తొలగించి కళ్యాణం చేసేటువంటి శివుడు పరమాత్మ తండ్రిని మరి అంటారు కదా మీరు. ఇక్కడ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు బేహద్కే బేహద్ బాప్ బేహద్ జ్ఞానాన్ని గోల్డెన్ మార్నింగ్ తోటి మీ అందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. దీన్నే అంటారు ఈరోజు మరియు రేపు అంటే నేడు నాడు. ఈరోజు ఇలా ఉంది, రేపు మారిపోతుంది. ఒక సెకండ్లో పరివర్తన, రెప్పపాటు కాలంలో అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా అయిపోతుంది పరివర్తన అనే మాట కూడా మురళిలో ఉన్నది. ఈరోజు ఇప్పుడు అంధకారం ఉంది, రేపు ప్రకాశమే ప్రకాశము, పరం లైట్. కానీ మధ్యలో ఏదైతే పరదా ఉందో దాన్ని తీసేయండి. అప్పుడు మీకు వెలుగు, బేహద్ జ్ఞాన సూర్యుడు మీకు ప్రత్యక్షం అవుతారు. లాస్ట్ పరదా ఓపెన్ చేయండి అని కూడా మురళిలో చెప్పారు. బాపుని తెలుసుకోవటమే, కలుసుకోవటమే పరదాన్ని తొలగించుకోవటం. తండ్రిని కలుసుకోకపోతే ప్రాప్తి అనేది లేదు. బాపుని డైరెక్ట్గా కలుసుకోకపోతే బేహద్ భాగ్యం అనేది లేదు. మీకు అందరికీ తండ్రి లభించాడా అంటే ఏం చెప్తారు మీరు? బాపు వైపుకు మరి ఇషారా ఇస్తూ ఉన్నారు కదా, మరి ఇంకా సందులు గొంతులు తిరుగుతూ ఉన్నారు. తండ్రి అయితే పిల్లల్ని చూసి క్షమిస్తూ ఉన్నారు. ఒకవేళ బాపుని కలవకపోతే, ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోతే అసత్యమైన ప్రపంచంలోనే ఇంతకాలం మీరు జీవించారు. సత్యప్రాప్తి లేదు, సత్య వారసత్వము లేదు, సత్యత ప్రాపర్టీ లేదు మీ దగ్గర అని అర్థమవుతుంది. ఇక అంతా జూటీ మాయా జూటీ కాయా అని మిమ్మల్ని కూడా అంటారు. ఫర్దా ఫాష్ అయ్యేదే ఉన్నది కాబట్టి కళ్ళు తెరుచుకోండి ఇప్పటికైనా. మరి ఈరోజు జ్ఞానోదయం అయింది అంటే మీరు పూర్తిగా బేహద్ పరం ఆత్మగా కాగలుగుతారు. ఆత్మ పరమాత్మ పరమ పరం మహాత్మ పరం పరం మహాత్మ పరం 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 మహాత్మగా అయ్యేటువంటి కేటగిరీ ఆత్మలందరూ కూడా భూమి మీదే ఉన్నారు. మీ కేటగిరీని, మీ యొక్క విశేషతను, కళను మీరు గుర్తించండి. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ ఛానల్లో మా వీడియోలు అప్లోడ్ చేయటం జరుగుతుంది. మా దివ్య సందేశము అనేటువంటి వీడియో ఛానల్ కూడా మాది ఉంది. బేహద్దు మా బేహద్దు పిల్లలకి బేహద్దు జ్ఞానాన్ని యొక్క పరిచయాన్ని అందిస్తూ ఉన్నారు. మీరు తెలుసుకోండి, ముందుకు జరగండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసిన మా చెప్పేటువంటి దివ్య సందేశాలు మీ మొబైల్కి వస్తాయి. మర్చిపోవద్దు, జ్ఞాన మార్గాన్ని ఎంచుకోండి. మీరు బేహద్దు పిల్లల లిస్టులోకి రావటానికి ప్రయత్నం చేయండి, పురుషార్థం చేయండి. జ్ఞానమే మీకు చాలా హెల్ప్ చేస్తుంది. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.
బేహద్దు పరం మహాశాంతి. బేహద్దు ఆత్మిక పరివారంనకు ఆత్మిక.